హలో అండి, చూస్తుండగానే నవరాత్రులు గడిచిపోయాయండి. ఇంకా విగ్రహదాతకే లడ్డు అయితే ఇచ్చేసారండి. ఇంకా వేలంపాట అది అన్నట్టుగా ఏమీ వేయలేదు. మండపం దగ్గరికి వెళ్ళేసరికి అయితే ఇలా అందరూ వచ్చి అయితే కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారండి పూజ కొరకి. ఇంకా మన సబ్స్క్రైబర్లు అందరికీ అయితే ఈ సబ్స్క్రైబర్లు కూడా హాయ్ అయితే చెప్పేస్తున్నారు. ఇంకా మరి ఎక్కడా కూడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా ఇంకా వీడియో మొత్తం చూసేయండి. మరి మా తోటికోడలు అయితే వెళ్ళగానే పసుపు కుంకుమ పెట్టేసిందండి. ఇంకా నేను కూడా ఒకరికొకరం అన్నట్టుగా ఇలా పెట్టుకున్నాము. కుంకుమ పెట్టిన ప్రతిసారి మళ్ళీ తిరిగి పెట్టాలి అని అయితే చెప్తారండి.
రోషిని గారు ఏదండి నీ మైదాకు? మైదాకు చూపెట్టరా, చూపెట్టే. ఓకే ఓకే, నువ్వు కూడా పెట్టుకున్నావారా? అమ్మ బాబోయ్, నువ్వు కూడా నారా? నీకు కాలకా? అమ్మ బాబోయ్,
నువ్వు పెట్టుకుంటా అన్నావు నీ కాలేవి.
అవు తీరా.
ఇలా ముగ్గురము అయితే ఒక పిక్ అయితే తీసుకున్నాము. విగ్రహదాత అయితే వచ్చాడండి. ఇంకా ఆఖరి రోజు కావడంతో విగ్రహదాత కంపల్సరీ ఉండాలండి పూజలో. ఇంటి దగ్గర పనులన్నీ చక్కబెట్టుకొని ఇంకా మండపం దగ్గరికి అయితే వచ్చేసారు. వీళ్ళే అండి ఆ విగ్రహదాతలు ఇద్దరు కూడా. ఇంకా మా తోటికోడలు అయితే రాగానే వెంటనే కుంకుమ బొట్టు అయితే పెట్టేసింది. వీళ్ళిద్దరూ తోటికోడలండి, ఒక కుటుంబం వాళ్ళే. మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పానండి, కొత్త వారికి ఎవరికైనా తెలుస్తుంది అన్నట్టుగా అయితే మళ్ళీ చెప్పాను. ఇంకా పంతులు గారు అయితే వచ్చారు. ఇంకా పూజకైతే మంగళహారతులు అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఆఖరి రోజు కావడంతో భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారండి. ఇంకా అందరి సమక్షంలో అయితే నవరాత్రుల పూజా మహోత్సవం అయితే చాలా వైభవంగా జరుపుకున్నాము. ఇంకా మంత్రాలు అలాగే ఉంచేస్తాను, ఉన్నాయి ఉన్నట్టుగా ఇంకా వినేయండి. ఎక్కడా కూడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. మరి పంతులు గారి మంత్రాలతో సహా వినేద్దామా, వెళ్దాం పదండి. మరి
శ్రీవత్సనామస్య అంతేనా? సహకుటుంబస్య సహ బాంధవ సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాది ఫల సిద్ధ్యర్థం మమ మహా గణపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ భూగండ జలగండ వాయుగండ వాహనగండ అగ్నిగండ ఆకాశగండ సమస్తగండ సర్పగండ చోరగండ దోష పరిహార సిద్ధ్యర్థం మమ శ్రీ మహా లక్ష్మీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ శ్రీ మహా గణాధిపతి నిమజ్జన శోభయాత్ర కార్యక్రమ సందర్భేన సర్వ ఆటంక పరిహార సిద్ధ్యర్థం సర్వ విజయ యోగ్యత సిద్ధ్యర్థం సమస్త శత్రు పరాజయ సిద్ధ్యర్థం మమ శ్రీ మహా గణపతి ఉద్వాసన పూజాంచ కరిష్యే.
బాంధవానాం సహ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాది ఫల సిద్ధ్యర్థం మమ మహా గణపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ భూగండ జలగండ వాయుగండ వాహనగండ అగ్నిగండ ఆకాశగండ సమస్తగండ సర్పగండ చోరగండ దోష పరిహార సిద్ధ్యర్థం మమ శ్రీ మహా లక్ష్మీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ శ్రీ మహా గణాధిపతి నిమజ్జన శోభయాత్ర కార్యక్రమ సందర్భేన సర్వ ఆటంక పరిహార సిద్ధ్యర్థం సర్వ విజయ యోగ్యత సిద్ధ్యర్థం సమస్త శత్రు పరాజయ సిద్ధ్యర్థం మమ శ్రీ మహా గణపతి ఉద్వాసన పూజాంచ కరిష్యే.
తదం కలశారాధం కరిష్యే.
ఇంకా మాలలు వేయడానికి అన్నట్టుగా అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చిందండి. ఇంకా అందరూ తీసుకువచ్చిన పూల మాలలు, పత్రుల మాలలు ఇంకా అవన్నీ వేయడానికి హెల్ప్ చేయడానికి అయితే వీళ్ళంతా సభ్యులంతా వచ్చారండి. ఇంకా యూత్ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్న పూజ జరిగే సమయానికైతే ఇంకా దగ్గరే ఉండి ఇంకా మాకు కావాల్సినవి అన్నీ ఏర్పాటు చేసుకుంటూ ఇంకా ఇలా పూల దండలు, వస్త్రం దండలు అన్నీ దగ్గరుండి అయితే స్వామి వారి మెడలో అయితే వేస్తారండి. ఇలా దండ వేస్తున్న ప్రతిసారి ఒకరికొకరం అందరము అయితే పట్టుకుంటాము.
నానావిధ పరిమళ పత్ర పూజాం సమర్పయామి. అష్టోత్తర పరిమళ పూజాం సమర్పయామి. అదేవిధంగా స్వామివారికి ధూపం చూపెట్టండి, అగరబత్తి ముట్టించి చూపించండి.
దండలు వేసిన తర్వాత దీప ధూపం చూపెట్టి ఇంకా తీసుకువచ్చిన టెంకాయలు భక్తులు తీసుకువచ్చిన అన్నీ ఇంకా ఇలా స్వామివారికి మొక్కుకొని అయితే ఇంకా అందరూ కొట్టే కార్యక్రమం అండి. ఇప్పుడైతే తెచ్చిన వాళ్ళందరూ కూడా టెంకాయలు ఇంకా ఆఖరి రోజు కావడంతో మొక్కులు చెల్లించుకోవాలి అన్నట్టుగా భక్తులైతే చాలా టెంకాయలు అయితే తీసుకువచ్చారు. ఇంకా ఒక్కొక్కళ్ళు మొక్కుకున్న తీరుగా ఐదు, పదకొండు, ఇరవై ఐదు ఇలా చాలా టెంకాయలు అయితే తీసుకువచ్చారండి. ఇంకా టెంకాయలు కొట్టడానికి అయితే ఎక్కువ సమయమే పట్టిందండి. ఇంకా అందరూ కొట్టే వరకు ప్రశాంతంగా వెయిట్ చేసి ఇంకా ఒక్కొక్కళ్ళు స్వామివారికి మొక్కుకొని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఇంకా ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా చక్కగా నిన్ను నిమజ్జనం చేసే కార్యక్రమంలో అందరూ పాల్గొని క్షేమంగా ఎవరిళ్ళకు వాళ్ళు తిరిగి వచ్చే భాగ్యాన్ని కలిగించు అని అయితే ఇంకా నేనైతే స్వామివారికి మొక్కుకున్నాను. ఇంకా నేను కూడా టెంకాయ కొడుతున్నానండి. ఇంకా స్వామి వారికి అయితే చిన్న కొబ్బరికాయలు కావడంతో ఇంకా గట్టి గట్టిగా ఒక మూడు నాలుగు సార్లు కొడితేనే అలా పలుకుతున్నాయండి. చిన్న చిన్నగా ఉన్నాయండి ఇంకా కొబ్బరికాయలు అయితే. నా వంతుగా అయితే స్వామివారికి టెంకాయ కొట్టి అందులో చక్కెర వేసి అయితే స్వామివారిని స్వామివారి ముందు ఉంచి ఇంకా చేసి తెలియక చేసినా తెలిసి చేసిన తప్పులు ఏమైనా ఉంటే క్షమించు అని అపరాధ క్షమాపణ అయితే చెప్పుకున్నానండి. ఇంకా మనసులో చెంపల వేసుకొని అయితే ఇంకా అందరూ అయితే కొబ్బరికాయలు కొడుతున్నారండి. ఇంకా అంతలోపైతే మనం స్వామి వారికి సంబంధించిన నామాన్ని అయితే జపిద్దామండి. ఇంకా ఓం గం గణపతే నమః, ఓం గ్లౌం గం గణపతే నమః, ఓం గూం హేరంబాయ నమః, సదా బాల రూపాపి విఘ్నాపి హంత్రి శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ. ఓం నమో లక్ష్మీ కుబేరాయ నమః, ఓం నమో లక్ష్మీ గణేశాయ నమః. కుడివైపు తొండ ఉన్న గణపతిని లక్ష్మీ గణపతి అని అంటారటండి. ఇంకా సిద్ధి బుద్ధి గణపతి అని, ఇంకా ఇంకా గణపతికి ఎన్నో నామాలు ఉంటాయి కదండి. ఇంకా ఒక్కొక్క నామం ఇలా తలుచుకుంటూ ఉన్నానండి. ఇంకా ఓవైపునైతే స్వీటబుల్ మెమరీస్ అయితే ఇలా కలెక్ట్ చేసుకుంటున్నారండి. కొంచెం ఖాళీ దొరికిందంటే అంతే కదండి. ఇంకా మేము మమ్మల్ని అయితే ముందే తీసేసిందండి ఆ గ్రీన్ శారీ కట్టుకున్న అమ్మాయి అయితే. అక్క మిమ్మల్ని ఒక పిక్ తీస్తానని చెప్పి ఇంకా అందరికన్నా ముందే పూజ స్టార్ట్ కాకముందే తీసేసింది. ఇంకా మా తోటికోడల వాళ్ళైతే ప్రసాదంలోకి అయితే పాలకోవలు అయితే తీసుకువచ్చారు. ఇంకా టెంకాయలు కొట్టగానే ఏముంటుందండి, ప్రసాదాలు నైవేద్యంగా చూపించడమే. ఇంకా పులిహోర, లడ్డు, సిర ఆఖరి రోజు కావడంతో ఇంకా అందరికీ పంచిపెట్టే ప్రసాదాలన్నీ కూడా తీసుకువచ్చి స్వామివారి ముందైతే పెట్టారు. ఇంకా పంతులు గారు అయితే మంత్రాలు చదువుతారు. ఇంకా మరి వినేయండి.
లడ్డు పైన అదేవిధంగా మీ తెచ్చుకున్న నైవేద్యాల పైన నీళ్లు చల్లండి. ఓం నైవేద్యం సమర్పయామి. చూపించండి. ఓం ప్రాణాయ స్వహ, పానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ. మధ్య మధ్య పాని బ్రహ్మతాపస్తో పాదృక్షరయామి. ముఖే శుద్ధాచమనీయ సమర్పయామి. మునిరాకార నిరంజన నీకు హారతి, విఘ్నేశ్వర స్వామి నీకు మంగళహారతి, మంగళ హృదయ నీకు హారతి, శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, పార్వతీ శంభుతనయ మంగళహారతి, పార్వతీ శంభుతనయ మంగళహారతి, నిరాకార నిరంజన నీకు హారతి.
ఓంకార నిరంజన నీకు హారతి, విఘ్నేశ్వర స్వామి నీకు మంగళహారతి, మంగళ హృదయ నీకు శ్రీ వెంకట వరద హృదయ నీకు హారతి, శంభు తనయ పార్వతీ శంభు తనయ మంగళహారతి, విఘ్న నిరంజన నీకు హారతి.
ఇంకా మంగళహారతి నీరాజనం ఇచ్చిన తర్వాత.
జై ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః చ ధర్మరత్న అన్యాసందో దేహనాకమ్మ హిమాలసుతంతి మిత్రపూర్వే సాధ్యాసు దేవాః యథా సర్వవాసయామి.
పట్టుకో గౌరమ్మ కలుస్తాను.
ఆగండి, సరిపోయింది. ఇట్లండి, ఇక మీరు వెనకాల గౌరీ గణపతి కలిగించారు కదా, వెనకాల. జై బోలా విఘ్నేశ్వర భగవానికి, జై బోలో మహాగణాధిపతి స్వామివారికి, జై బోలో ఏకదంత భగవానికి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః చ ధర్మరత్న అన్యాసందో. జై బోలో విఘ్నేశ్వర భగవానికి, జై బోలో ఏకదంత భగవానికి, జై బోలో మూషిక వాహనుడికి, జై బోలో పార్వతీపుత్ర మహాగణపతి స్వామివారికి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః చ ధర్మాన్
ఇలా అందరం కలిసి స్వామి వారి దగ్గర పెట్టిన గౌరమ్మను, గణపతిని, ఇంకా కలశము, వినాయకుడిని, ఇంకా అన్నిటినీ కదిలించి వేసామండి. ఇంకా ఈ రోజుతో నవరాత్రులు పూర్తయి నిమజ్జన కార్యక్రమం అయితే ఉంటుంది కదండి. ఇంకా లాస్ట్ రోజు అయితే ఇలా చేస్తారు. ఇంకా గౌరీ గణపతిని అయితే ఇంకా వీళ్ళ చేతుల్లో పెడితే వాళ్ళైతే కలిపి ఇంకా అందరికీ అయితే పెట్టేశారండి. పూజకు వచ్చిన భక్తులందరికీ కూడా వెంటనే అక్కడే పెట్టేశారు. ఇంకా అందరికీ అయితే పంతులు గారు అయితే అక్షంతలు వేసి ఆశీర్వచనం అయితే ఇస్తున్నారండి. ఇంకా గణపయ్య ఇన్ని రోజులు పూజ పూజలు అందుకున్నాడు. ఇంకా ఈ రోజు వెళ్తున్నాడు అంటే అయితే ఇంకా మనసుకైతే కొంచెం బాధగానే ఉందండి. ఇంకా సమయం అయింది అంటే స్వామి దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అన్నాక ఆత్రము ఇంకా అవన్నీ అయితే రేపటి నుంచి ఉండవండి. ఇంకా ఈ రోజు అయితే నవరాత్రులు గడిచిపోయి భక్తులందరితో చక్కగా పూజ చేయించుకున్నారండి స్వామివారు. ఇంకా పంతులు గారు కూడా ఏ రోజుకు ఆ రోజుకు అనుగుణంగా ఇంకా పూజకు అనుగుణంగా అయితే మంత్రాలు చదివారు. పంతులు గారు కూడా పూజ అంతా చాలా చక్కగా చేశారండి. ఇంకా వర్షం ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు ఎదురైనా కానీ వాటినన్నింటినీ జయించి అయితే ఇంకా మండపానికి వచ్చి రోజు పూజలు అయితే చక్కగా చేసినందుకైతే పంతులు గారికి కూడా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నానండి. ఇంకా విగ్రహదాతకైతే లడ్డు, కలశం అన్నీ అయితే ఇస్తున్నారండి. ఈ వీళ్ళిద్దరు దంపతులు అండి. ఆ గ్రీన్ బ్లౌజు పంచ కట్టుకున్న వాళ్ళు వీళ్ళిద్దరూ విగ్రహదాత అండి. ఇంకా వాళ్ళకైతే లడ్డు, కలశం రెండు ఇచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళకు చేసే సన్మానాలన్నీ చేసి సత్కరించి చక్కగా గౌరవ మర్యాదలతోనైతే వాళ్ళకి లడ్డూనైతే ఇంకా తలపై ఎత్తారండి. ఇంకా జై బోలో గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్ప మోర్యా, ఇలా చక్కగా అయితే వాళ్ళకి సత్కారాలు చేసి ఇంకా ఇంటికైతే సాగనంపామండి. విగ్రహదాతతో అయితే అందరూ కలిసి ఇలా పిక్స్ అయితే షేర్ చేసుకున్నారు. ఇంకా చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి, అలా ఉందండి. ఇంకా అక్కడనైతే వాతావరణం అంతా కూడా వాళ్ళైతే ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఇంకా పంతులు గారిని కూడా సన్మానించారండి. పూజలు చాలా చక్కగా చేశారండి. యూత్ సభ్యులంతా కలిసి పంతులు గారికి కూడా సన్మానం చేసి గౌరవించారు. ఇంకా పంతులు గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేమందరం సీటబుల్ మెమరీస్ కలెక్ట్ చేసుకున్నామండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్రసాదాల పంపిణీ కార్యక్రమం.